అగస్త్యుడు గొప్ప మహర్షి. అగస్త్య గీత, అగస్త్య సంహిత రచించాడు. అగస్త్యుని భార్య లోపాముద్ర. ఏ ఏ తీర్థాలు ముక్తినిస్తాయి అని లోపాముద్ర అగస్త్య మహర్షిని అడిగింది. మానసికంగా పవిత్రంగా ఉన్నప్పుడే తీర్థాలలో మునిగినా కూడా ఫలితం ఉంటుంది అని చెప్పాడు అగస్త్య మహర్షి. ఎందుకంటే తీర్థాలలో ఎప్పుడూ ఉండే కప్పలు, తాబేళ్లు, చేపలు, మొసళ్ళు లాంటివి మోక్షం పొందాలి కదా అంటాడు. అగస్త్యుడు శ్రీశైలం వెళ్ళినప్పుడు ఆయనకు కుమారస్వామి దర్శనం ఇచ్చి కాశీ మహత్యం గురించి తెలియచేశాడు. అగస్త్యుని జీవితంలోని ముఖ్య ఘట్టాలు చూద్దాం. మేరు పర్వతం అన్నిటికన్నా ఎత్తైన పర్వతం. దాని ఎత్తును చూసి భరించలేక ఈర్ష్యతోటి వింధ్య పర్వతం కూడా దానికంటే ఎత్తుగా పెరిగింది. సూర్యుడి గమనాన్ని కూడా అడ్డగించింది. దేవతలు అగస్త్యుణ్ణి ప్రార్థిస్తే వింధ్య పర్వతం దగ్గరికి వచ్చాడు. అగస్త్యుణ్ణి చూసి వింధ్య పర్వతం తన ఎత్తు తగ్గించుకుని నమస్కారాన్ని చేశాడు. పర్వతరాజా, మా దంపతులం పెద్దవాళ్లం, నీ మీద ఎక్కి దిగడం మాకు కష్టం, మేం వచ్చే వరకు ఇలాగే ఉండు అని అగస్త్య మహర్షి వింధ్య పర్వతానికి సహజంగా ఉండే పెరుగుదల కూడా లేకుండా చేశాడు. వింధ్య పర్వత గర్వాన్ని అణిచి సూర్యుడి గమనానికి ఆటంకాన్ని తొలగించాడు. శివపార్వతుల కళ్యాణం కోసం ఋషులందరూ హిమాలయానికి వచ్చారు. అప్పుడు వారి శక్తితోటి ఉత్తరాన భూమి కుంగిపోయింది. శివుడు అందరి శక్తికి ఇంచుమించు సమానమైన అగస్త్యుణ్ణి దక్షిణ దిక్కుకు వెళ్ళమని ఆదేశించాడు. అగస్త్యుడు దక్షిణం నుంచి కూడా కళ్యాణాన్ని ప్రత్యక్షంగా చూసే వరాన్ని శివుడు అనుగ్రహించాడు. అప్పటి నుంచి అగస్త్యుడు దక్షిణాన ఉన్నాడు. పూర్వం ఇంద్రుడు బ్రహ్మహత్య దోషం వలన స్వర్గాన్నించి వెళ్ళిపోయాడు. నహుషుడు అనే రాజు వంద అశ్వమేధ యాగాలు చేసినందువలన ఇంద్ర పదవిని పొందాడు. కానీ ఐశ్వర్యం ఉందన్న అహంకారంతో ఇంద్రుడి అయ్యాను కదా, ఇంద్రుడి భార్య శచీదేవి కూడా కావాలి అని కోరాడు. శచీదేవి నహుషుడి బారి నుంచి తప్పించుకోవడానికి మునులను వాహనంగా చేసుకుని తన దగ్గరకు రమ్మంది. అగస్త్యుడు కూడా నహుషుని వాహనాన్ని మోశాడు. సర్ప సర్ప అంటే తొందరగా వెళ్ళు అని నహుషుడు అగస్త్యుడిని తల మీద తన్నాడు. నహుషుడిని క్రూర సర్పంగా మారమని శపించాడు అగస్త్యుడు. ఇంద్ర పదవి నుంచి భూమి మీద సర్పంగా మారి పడ్డాడు నహుషుడు. పరశురాముడు అగస్త్యుడు ఇచ్చిన కృష్ణ కవచాన్ని ధరించి ఇరవై ఒక్కసార్లు రాజుల్ని చంపాడు. అరణ్యవాసంలో శ్రీరాముడికి ఖడ్గము, విల్లు, బాణాలు, అమ్ములు పొది రాముడికి ఇచ్చి దీవించాడు అగస్త్యుడు.
రామ రావణ యుద్ధంలో రాముడు గాయపడినప్పుడు అగస్త్యుడు శ్రీరాముడికి ఆదిత్య హృదయాన్ని బోధించాడు. విజయానికి కారణమయ్యాడు. బ్రాహ్మణులను చంపి తినే వాతాపిని జీర్ణం చేసుకున్నవాడు అగస్త్యుడు. అందుకే ఇప్పటికీ మనం జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటాం. ఇంద్రద్యుమ్నుడు అనే రాజును ఏనుగువై పుట్టమని శపించాడు అగస్త్యుడు. భాగవతంలోని గజేంద్ర మోక్షంలో ఉన్న గజేంద్రుడే ఈ ఇంద్రద్యుమ్నుడు. తమిళ సంస్కృతిలో అగస్త్యుడు తొలి తమిళ వ్యాకరణం రాశాడు. ఎంతోమందికి విద్యాదానం చేశాడు. ఎంత చెప్పినా తరిగిపోని గొప్పతనం ఆయనది. ఇప్పటికీ అగస్త్య మహర్షి భాద్రపద మాసంలో భూలోకంలో నక్షత్ర రూపంలో కనిపిస్తాడు. నక్షత్ర దర్శనం అవగానే బ్రాహ్మణులు అగస్త్యుడి బొమ్మ చేసి పూజ చేస్తారు. రాత్రి జాగారం చేస్తారు. ఈ విధంగా చేయటం వల్ల అగస్త్య లోపాముద్రల అనుగ్రహం ఉంటుంది.